ముద్దుల రాజాలో బిడ్డ ఎన్నాడొస్తావో కొడుక,
ముద్దుల రాజాలో బిడ్డ ఎన్నడొస్తావో బిడ్డ,
ముద్దుల రాజాలో బిడ్డ ఎన్నాడొస్తావో కొడుక,
ముద్దుల రాజాలో బిడ్డ ఎన్నడొస్తావో కొడుక.
కలువుళ్ళు ఆయ బిడ్డ కాలము ఆయ బిడ్డ,
కరువులు వాయ బిడ్డ కాలము వాయ బిడ్డ,
ఆ కాలము వాయ బిడ్డ కరువులు వచ్చ బిడ్డ,
కాలము వాయ బిడ్డ కరువులు వచ్చే బిడ్డ.
ఆ తిందామంటే తిండి లేదు, కట్టుకోను బట్ట లేదు,
తిందామంటే తిండి లేదు, కట్టుకోను బట్ట లేదు.
ఎలా వస్తావో కొడుక ముద్దుల రాజాలో బిడ్డ,
ఎలా వస్తావా బిడ్డ ముద్దుల రాజాలో కొడుక,
ఎన్నాడొస్తావో కొడుక ముద్దుల రాజాలో బిడ్డ,
ఎన్నడొస్తావా కొడుక ముద్దుల రాజాలో బిడ్డ.
ఎక్కడున్న రాజాలు నువ్వు ముద్దుగుండు రాజాలు,
ఎక్కడున్న రాజాలు నువ్వు ముద్దుగుండు రాజాలు,
ఎక్కడున్న రాజాలు నువ్వు ముద్దుగుండు రాజాలు,
ఎక్కడున్న రాజాలు నువ్వు ముద్దుగుండు రాజాలు.
తినబోతే తిండి లేదు, కట్టబోతే బట్ట లేదు,
తిన్నపోతే తిండి లేదు, కట్టబోతే బట్ట లేదు.
కొడవళ్ళు పడితి కొడుక కొయ్యాను పోతి కొడుక,
కొడవలు పడితి కొడుక కొయ్యాను పోతి కొడుక,
ఆ కొడవల్లి తీసుకొని వరిగయ్య ఓతి కొడుక,
కొడవలి తీసుకొని కొయ్యాను పోతి కొడుక.
ఆ కట్టాలు గడితి కొడుక పూలు ఎత్తుకొని,
కట్టాలు గడితి కొడుక మోపులు ఎత్తుకొని,
కట్టాలు గడితి కొడుక పూలు ఎత్తుకొని,
కట్టాలు గడితి కొడుక మోపులు ఎత్తుకొని,
పూలు ఎత్తుకొని గట్టేమో ఎక్కినాను,
మోపులు ఎత్తుకొని గట్టేమో ఎక్కినాను,
మోపును ఎత్తుకొని గట్టేమో ఎక్కినాను,
మోపులు ఎత్తుకొని గట్టేమో ఎక్కినాను.
కాలును జారె కొడుక అడ్డము వడితి కొడుక,
కాలును జారి కొడుక అడ్డము పడితి కొడుక,
ఆ కాలైన జారె కొడుక అడ్డము వడితి కొడుక,
కాలైన జారి కొడుక అడ్డము పడితి కొడుక.
కడుపుకు లేక నేను వరిగయ్యా ఓతి కొడుక,
కడుపుకు లేక నేను వరగయ్యా ఓతి కొడుక.
సల్లంగుండు రాజాలు నువ్వు సక్కంగుండు రాజాలు,
సల్లంగుండు రాజాలు నువ్వు సక్కంగుండు రాజాలు.
ముద్దుల రాజాలు పోతున్నాయ్యా. కాకి నరసవ నన్ను గంగం అంటారు, నడిపి గంగం అంటారు. మీకు నచ్చినట్టుంటే మమ్మల్ని తోలుకపోండి, జోకులు చేస్తాం. మంచిగా రమ్మంటే మేము ఏడుకంటే ఆడికొస్తాం. అందరికీ నమస్తే. గంగవ్వ కన్నా మంచిగా చేస్తాం, మమ్మల్ని రప్పించుకోండి. మేము.
పేరు బాకి మల్లవ్వ. మా మనుమలు మనుమరాళ్ళు gangavva లెక్క నువ్వు చేస్తున్నావు అని అంటాండ్రు. నేను చిన్న గంగవ్వను. gangavva లెక్క మేము కూడా నటిస్తాము, పాటలు పాడతాము, జోకులు చేస్తాము. మీకు నచ్చితే మమ్మల్ని రప్పించుకోండి, ఏదంటే అది చేస్తాం. మీకు నమస్తే.
నేను పెద్ద గంగవ్వను, మాది మిట్టపల్లి. నా మనవలు మనవరాలు మొత్తం గంగవల్లే చేస్తున్నావే, నువ్వు గంగవల్లే పాడుతున్నావేమే అంటారు. మా పా మాది మిట్ట, మేము బాకీలు వచ్చేవని నేను. మా పాట నచ్చిందా? మేము మా పాడిన మాటలన్నీ వింటారు సారు. మీకు అందరికి నమస్కారం.